హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవారు, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు మిరప నాటే స్టేజ్ అయితే దగ్గరికి వస్తూ ఉంది. సో ఆల్రెడీ కొంతమంది నాటారు. ఇప్పుడు ఏపీ, తెలంగాణ, అదేవిధంగా రాయలసీమలో కొంతమంది రైతులు మనకు ఫోన్ చేసి అడగడం జరుగుతూ ఉందండి. సో అలా మేము ఆల్రెడీ నాటేసి 5 రోజులు అవుతుంది, కొంతమంది 10-12 రోజులు అవుతుంది. సో మాకు కొంచెం డోసేజెస్ చెప్పండి అని చెప్పేసి సో రాయలసీమ, అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే మనకు మెయిన్గా వచ్చేసి ఈ మనం కారంకాయలు అంటాం కదా, అంటే పచ్చిమిర్చి అని చెప్పేసి ఏదైతే మనం వాడుతున్నాము, సో అవి పెట్టడం అయితే జరిగింది. కొంతమంది దాంతోపాటుగా మనకు స్టార్టింగ్ అంటే లాస్ట్లో మనకు నవంబర్ డిసెంబర్లో మనకు ఈ బ్లాక్ త్రిప్స్ అటాక్ ఉంటుంది కాబట్టి కొంతమంది ముందుగానే పెట్టుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ కొంతమంది పెట్టుకుని వారం వారం రోజులు అవుతుంది, కొంతమంది పెట్టుకుని 10 రోజులు అవుతుంది. సో వీళ్ళందరూ కూడా మనకు ఫోన్ చేసి అడగడం జరుగుతూ ఉంది. సో అందరికీ వేరు వేరుగా చెప్పే కంటే ఒక వీడియో చేసి మనము అప్లోడ్ చేసినట్లయితే మనకు బాగుంటుంది అని చెప్పేసి ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతూ ఉందండి. సో మొదటగా చూసినట్లయితే అండి, మీరు మిరప నాటిన తర్వాత 7వ రోజు కానీ 8వ రోజు కానీ మనము మొదటి స్ప్రేగా మోనోక్రోటోపాస్ అంటే మోనోక్రౌన్ కానీ పాస్పోకిల్ కానీ, సో మనకు మార్కెట్లో ఏదైనా ఉండనివ్వండి, దాంట్లో టెక్నికల్ వచ్చేసి మోనోక్రోటోపాస్ 46% ఉండే విధంగా చూసుకోండి. సో దానికి కాంబినేషన్లో వచ్చేసి అస్పెట్ 75% ఏదైతే ఉంటుందో సో దాన్ని 2 ఎకరానికి డోస్ గాను తీసుకోండి. సో మనకు మోనోక్రౌన్ లేదా పాస్పోకిల్ కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 400 ml అండి. దాంతోపాటుగా అస్పెట్ వచ్చేసి మనకు 300 గ్రాములు. సో తీసుకొని మంచిగా కలుపుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మనం మొక్క నాటిన తర్వాత సహజంగా వచ్చేటువంటి ఈ ఫంగస్ కానీ, ఓకే, ఆ ఫంగస్ ఏంటంటే మనకు అస్పెట్తో వెళ్ళిపోతుంది. ఆ ఫంగస్ కానీ లేకపోతే అక్కడ మన బూజు పట్టినట్టు బూజు రోగం వస్తూ ఉంటుంది కదా, సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా మనకు అస్పెట్ క్లియర్ చేస్తూ ఉంది. సో దాంతోపాటుగా మనకు మోనోక్రోటోపాస్ ఏదైతే ఉంటుందో సో మనకు స్టార్టింగ్ స్టేజ్లో వచ్చేటువంటి ఈ పచ్చదోమ కానీ తెల్లదోమ, లద్ద పురుగు, సన్న పురుగు, సో ఇట్లాంటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా సో మనకు మోనోక్రోటోపాస్ అనేది క్లియర్ చేసేస్తుంది. అదేవిధంగా మనకు ఈ మోనోక్రోటోపాస్ ఏంటంటే మొక్క గ్రోత్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. సో లేతగా నిగనిగలు ఆడుకుంటూ రావడానికి ఈ మోనోక్రోటోపాస్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో అదేవిధంగా మనకు ఈ పెట్టగానే మనకు ఫంగస్ ప్రాబ్లం ఇట్లా ఏమన్నా ఉంటే కూడా మనకు అస్పెట్తో క్లియర్ అయిపోతుంది. సో మనకు రైతులు మీరు గుర్తుపెట్టుకోండి, మనకు ఫస్ట్ డోస్ వచ్చేసి మోనోక్రోటోపాస్ అంటే మోనోక్రౌన్ కానీ లేదా లూపాస్ కానీ లేదా పాస్పకిల్ కానీ, సో ఏమైనా మీకు అవైలబుల్ ఏదన్నా తీసుకోండి. సో దానిలో ఉండే టెక్నికల్ వచ్చేసి మోనోక్రోటోపాస్ 46%. అదేవిధంగా మనకు అస్పెట్, సో అస్పెట్ 75% ఏదైతే ఉంటుందో దాన్ని ఫస్ట్ డోస్గా తీసుకొని స్ప్రే చేసేసుకోండి, అదొకటి అయిపోతుంది. సో సెకండ్ డోస్ మళ్ళీ ఎప్పుడు స్ప్రే చేసుకోవాలా అన్న అని చెప్పేసి మీరు అడిగినట్లయితే, సో మనము ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత 7వ రోజు కానీ లేదా 8వ రోజు కానీ, అంటే మనం మొక్క నాటిన తర్వాత 15వ రోజుకు రెండవ డోస్గా మనము ఈ టాటా వాళ్ళది నగాటా అని చెప్పేసి దొరుకుతుందండి. సో చాలా అంటే చాలా మంచి ప్రోడక్ట్ అండి అది. దాంట్లో మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఇథియాన్ ఉంటుంది, దాంతోపాటుగా సైపర్మిత్రిన్ కూడా ఉంటుంది. సో ఇవి రెండు ఏం చేస్తాయంటే మనకు ఇథియాన్ అనేది మనకు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నటువంటి ఈ ఏదైతే మనకు రసం పీల్చే పురుగులు కానీ, అంటే లేదా మనకు నల్లి కానీ ఆ కింది భాగంలో ఉన్నట్టు రప్చర్ చేస్తూ ఉంటుంది కదా. సో మనకు పై ముడత కానీ కింద ముడత కానీ ఎట్లా వచ్చే ఛాన్సెస్ ఉంటే మాత్రం మనకు ఇథియాన్ అనేది పనిచేస్తుంది. సో పనిచేసి మనకు ముడత కూడా ఎలాంటిది లేకుండా మనకు అది చేస్తూ ఉంటుంది. అదేవిధంగా సైపర్మిత్రిన్ అనేది సైపర్మిత్రిన్తో క్లియర్ అయిపోతుంది. సో దానికి మళ్ళీ ఇంకోటి ఏం చేస్తారంటే <coughs> సాఫ్ కానీ లేదా మనకు ఫస్ట్ తెచ్చిన అస్పెట్ ఉందనుకోండి 75%, అది కూడా కలిపేసుకొని స్ప్రే చేసేసుకోండి. అంటే సాఫ్ కానీ లేదా అస్పెట్ రెంట్లో ఏదైనా ఒకటి స్ప్రే చేసుకోండి. అంటే మనకు రెండో కాంబినేషన్ ఏమవుతుంది, రెండో డోస్ వచ్చేసి టాటా వాళ్ళది నగాటా, దాంతోపాటుగా సాఫ్ లేదా అస్పెట్. ఓకే, ఇది సెకండ్ డోస్. మనకు మూడో డోస్ వచ్చేసి మళ్ళీ మూడో డోస్ ఎప్పుడు కొట్టుకోవాలని చెప్పేసి మనకు డౌట్ ఉంటుంది. సో అది కూడా మనకు 20వ రోజు కానీ 21వ రోజు కానీ మనము మూడో డోస్ తీసుకోవాలండి. సో మూడో డోస్గా తీసుకున్నట్లయితే మనము మన లాస్ట్ ఇయర్ చాలామంది రైతులు అయితే మనకు స్ప్రే చేసిన మనము సజెస్ట్ చేయడం జరిగింది. సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గ్రోత్ రావడం జరిగింది. సో మనకేంటంటే మనకు పై ముడత, కింది ముడత, అదేవిధంగా తెల్లదోమ, ఏదైనా నల్లి ఉన్నా లేదా పచ్చదోమ ఉన్నా, సో ఇట్లాంటి ఏమున్నా కూడా ఆల్ రౌండర్గా పనిచేస్తుంది. సో లాస్ట్ ఇయర్ మనం చాలామంది రైతులు స్ప్రే చేశారు. నాకు కావాలంటే మా ప్రీవియస్ మన లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా చూడండి. సో దాంట్లో ఎక్స్ప్రే అని చెప్పేసి మనము మా చేనులో నేను స్ప్రే చేశాను, చాలామంది రైతులు కూడా మనం సజెస్ట్ చేయడం జరిగింది. సో అది స్ప్రే చేసినప్పుడు ఏంటంటే మనకు ఏది తెల్లదోమ, పచ్చదోమ, నల్లి ఉంటే నల్లి, దాంతోపాటుగా మనకు పిండి నల్లి ఉంటే పిండి నల్లి, దాంతోపాటుగా నెక్స్ట్ వచ్చేసి ఈ దాన్ని ఏమంటారు స్టార్టింగ్ స్టేజ్లో మనకు పేనుబంక లాంటిది వస్తుంది కదా, సో అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా సో అంతా కూడా క్లియర్ అయిపోతుంది. సో అది మనకు ఎకరానికి వచ్చేసి ఒక పావు లీటర్ వాడుకున్నట్లయితే సరిపోతుందండి. ఎక్స్ప్రేమ్ అని చెప్పేసి దొరుకుతుంది. సో దీనికి కాంబినేషన్గా మనకు ఈ ఫార్ములా 4, సో అగ్రోమిన్ మ్యాక్స్ లేదా జెనెక్స్ కానీ లేదా 999 కానీ మనము మిక్స్ చేసి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు సో మొక్క నీట్గా ఉంటుంది, చీడపీడల బారి నుండి రక్షించబడుతుంది. దాంతోపాటుగా మొక్క గ్రో అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. హెల్తీగా, చాలా హెల్తీగా మనకు మొక్క పెరగడానికి అనేది ఈ ఎక్స్ ప్రేము, అదేవిధంగా ఇంతకుముందు చెప్పినటువంటి జెనెక్స్ కానీ, 319 కానీ, లేదా అగ్రోమిన్ మ్యాక్స్, సో ఇవి ఏవైనా కూడా మీరు కలిపి స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకున్నట్లు మనకు గ్రోత్ వస్తుంది. దాంతోపాటుగా సో ఆకు అంతా కూడా మనకు ఇస్త్రీ చేసినట్టు అయిపోతుంది. సో ఇస్త్రీ చేసినప్పుడు మనకు బట్టలు ఎట్లయితే నీట్గా ఉంటాయో సో ఆ విధంగా మనకు ఈ ఎక్స్ప్రేమ్తోని మనకు రావడం జరుగుతూ ఉందండి. సో లాస్ట్ ఇయర్ ఆల్రెడీ చాలామంది స్ప్రే చేశారు. సో ఈ ఎక్స్ప్రేమ్ అని చెప్పేసి మిర్చిలోనే మనం వాడాము. సో దీంతో మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. మన ప్రీవియస్ వీడియోలో కూడా చూడండి, సేమ్ ఇదే ఉంటుంది. సో ఇది ఎకరానికి వచ్చేసి పావు లీటర్ వాడుకున్నట్లయితే సరిపోతుందండి. సో దీని కాస్ట్ కూడా పెద్దగా ఏం లేదు. ఇది హార్డ్లీ వచ్చేసి మనకు ఎకరానికి వచ్చేసి 600 రూపాయలు ఉంటుంది ఇది పావు లీటర్ అయితే. సో హాఫ్ లీటర్ అయితే మనకు 1200 రూపాయలు ఉండడం జరుగుతుంది. సో ఎక్స్ప్రేమ్ అండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి 319 కానీ, లేదా మనకు జెనెక్స్ కానీ, సో అగ్రోమిన్ మ్యాక్స్ కానీ కలిపి స్ప్రే చేసుకున్నాను. అగ్రోమిన్ మ్యాక్స్ కూడా 300 గ్రాములు సరిపోతుందండి. సో ఇది పావు లీటర్. సో రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఆల్ రౌండర్గా పనిచేస్తుంది. దాంతోపాటుగా గ్రోతింగ్, సో నల్లి బాధలు గిల్లి బాధలు ఏదున్నా కూడా అన్నీ క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇది మనకు 21 రోజుకు క్లియర్ అయిపోతుంది. సో దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టేజ్ అంటే ఫోర్త్ డోస్కి వచ్చేసి మనకు ఇది మనకు ఎఫ్ఎంసి వాళ్ళది బెనీవియా ఉంది కదండి. సో బెనీవియా మనము నాలుగో డోస్గా రెడీ చేసుకోవాలి. సో ఎందుకోసం అంటే మనకు నెల రోజుల వరకు ఆల్మోస్ట్ మనకు తోట అనేది దగ్గర దగ్గర ఫీటు ఫీటున్నర వరకు హైట్ రావాలి. సో అది రావాలంటే మనము ఎక్స్ప్రేమ్ మనము స్ప్రే చేసుకుని మనము ఎక్స్ప్రేము దాంతోపాటుగా 319 కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఆల్మోస్ట్ 1-1.5 ఫీటు హైట్ రావడం జరుగుతూ ఉంది. సో దీనికి కావాల్సినటువంటి ఒక ఇమ్యూన్ సిస్టమ్ని డెవలప్ చేసుకోవడానికి, అంటే ఫర్ ఎగ్జాంపుల్కి మనం చిన్నగా ఉన్నప్పుడు పోలియో వ్యాక్సిన్ అని చెప్పేసి, తర్వాత గౌదబిల్లలు రాకుండా గౌదబిల్లల వ్యాక్సిన్ అని చెప్పేసి మనకు వేసేవాళ్ళు. అదేవిధంగా మనకు కరోనా స్టేజ్లో అంటే కరోనా దాంట్లో కూడా మనకు వ్యాక్సిన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. కరోనా వ్యాక్సిన్ అని చెప్పేసి, కోవాక్సిన్ అని చెప్పేసి, సో ఇవైతే ఇవ్వడం జరిగింది. సో ఇవి ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఇమ్యూన్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దాన్ని బూస్ట్ చేయడానికి, అంటే పెంపు, అంటే ఇంకా డెవలప్ చేయడానికి. సో ఏదైనా ఒకవేళ పొరపాటున ఒకవేళ ఈ వైరస్కి సంబంధించినటువంటి ఏమైనా రోగాలు వచ్చినా, పోలియోకి సంబంధించిన రోగం వచ్చి అంటే వైరస్ వచ్చినా కూడా, సో ఇమీడియట్గా దాన్ని క్యాచ్ చేసి చంపేసి మనకు దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అని చెప్పేసి మనము వ్యాక్సిన్స్ అనేది తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా మనకు ఈ మిరప మొక్క ఏదైతే ఉంటుందో దాని ఇమ్యూన్ సిస్టమ్, ఇమ్యూనిటీ సిస్టమ్ ఏదైతే ఉంటుందో, రోగనిరోధక శక్తి ఏదైతే ఉంటుందో దాన్ని పెంపొందించడం కోసము, మొక్క ఆరోగ్యవంతంగా ఉండడం కోసం అని చెప్పేసి మనం నాలుగవ డోస్గా ఈ ఎఫ్డిసి వాళ్ళ మన ఎఫ్ఎంసి వాళ్ళది, సో మనం బెనీవియాను ఫోర్త్ డోస్గా వాడడం జరుగుతూ ఉంది. సో దీని తర్వాత నెక్స్ట్ ఫిఫ్త్ డోస్కి వచ్చేసి మనకు ఎప్పుడు, ఎందుకంటే మనకు ఈ ఎఫ్డిసిది మన ఎఫ్ఎంసి వాళ్ళది ఈ బెనీవే వాడిన తర్వాత ఏంటంటే మనకు మొక్క ఒకటేసారి గ్రో అవుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ అసలు మనకు చూస్తున్నా కానీ మనకు దగ్గర దగ్గర 2 ఫీట్లకు వస్తుంది, ఒక హాఫ్ ఫీట్ వరకు పెరగడం జరుగుతూ ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే మనకు ఈ ఆకులు అనేది నీట్గా వస్తూ ఉంటాయి కాబట్టి సో తెల్లదోమ వచ్చే ఛాన్సెస్, అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అలాంటి టైంలో ఏంటంటే మనము సో పెగాసస్ అట్లాంటిది మనం స్ప్రే చేసుకున్నట్లయితే సరిపోతుందండి. సో ఇవి ఫస్ట్ 30 రోజులకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. సో అదేవిధంగా మనకు నాటు అంటే మొక్క నాటిన తర్వాత మనకు ప్రధానంగా వచ్చేటువంటి సమస్య ఏంటంటే మనకు వేరు కుళ్ళుడు కానీ లేకపోతే కాండం కుళ్ళుడు అనేది రావడం జరుగుతూ ఉంటుంది, సహజంగానే వస్తూ ఉంటాయి. సో అది ఎందుకోసం అంటే ఇప్పుడు మనం నారెక్కడో పోస్తాము, దాన్ని తీసుకొచ్చేసి మనం వేరే దగ్గర పెడతాం కాబట్టి సో అది ఎంబటే అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి అనుకూలించదు. సో అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి సెట్ అవ్వక మనకు వేరు కుళ్ళుడు కానీ లేదా కాండం కుళ్ళుడు కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అలాంటప్పుడు మరి ఏం చేయాలి? సో ఏం చేయాలని చెప్పేసి అనుకున్నట్లయితే సో అప్పుడు మనము సింపుల్గా అంటే లాస్ట్ ఇయర్ చాలామంది వాడాము. సో ఈసారి కూడా మనము ghambhir ఏదైతే ఉందో గంభీర్కు డబుల్ డోస్గా మనకు రావడం జరుగుతూ ఉందండి. ghambhir DS అని చెప్పేసి వస్తుంది. సో ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. మీరు బాటిల్ చూసినా కూడా మనకు అంత సో ఇట్లా వంగిపోయేసి ఉంటుంది, మనకు అంత పవర్ఫుల్ ఉంటుంది ఈ ghambhir DS అనేది. సో ghambhir DS అంటే డబుల్ స్ట్రెంగ్త్, అంటే ఎక్కువ, దానికంటే డబుల్ డోస్, అంటే 2 డోసులు కలిపి ఒకటి బాటిల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఏంటంటే మొక్కకు కావాల్సినటువంటి వేర్లను పెంపొందించడంలో చాలా ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా వేరు వ్యవస్థను డెవలప్ చేయడం ఒకటి, దాంతోపాటుగా పైన ఉన్నటువంటి సైడ్ బ్రాంచెస్ రావడానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అది రెండో బెనిఫిట్. మూడో బెనిఫిట్ వచ్చేసి మనకు విల్ట్ అనేది ప్రధాన సమస్య. సో మనము చేనులో మిరప ఏ వేసిన ప్రతి రైతు కూడా ఒక అనుభవం అయితే ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దాంట్లో ప్రధానంగా వచ్చేసి విల్ట్. సో మనము ఒక మొక్క రెండు మొక్కలు చనిపోతే మనం ఏం పట్టించుకోము, సాలుకు ఒకటో రెండో మొక్కలు చనిపోతే మనం పెద్దగా పట్టించుకోము. కానీ అదే ఒక్కొక్క సాలుకు సాలుకు వరుస పెట్టి చనిపోయింది అనుకోండి, సో మనకు చాలా అంటే చాలా అంటే రక్తం మన కళ్ళలో రక్తం తిరుగుతూ ఉంటుంది. సో అలాంటి టైంలో మనము ముందే జాగ్రత్త పడి, కొంచెం ముందే జాగ్రత్త పడి మనము ఈ ghambhir DS అనేది ఏదైతే ఉందో సో దాన్ని మీరు తౌడులో కానీ లేకపోతే బియ్యంలో కానీ మంచి కలిపేసుకొని మీరు మనం నాటిన తర్వాత, అంటే మొక్కలు నాటిన తర్వాత 12వ రోజు కానీ 13వ రోజు కానీ మనము చేనులో ఎకరానికి 1 లీటర్ చొప్పున చల్లుకున్నట్లయితే సో మనకు ఈ ప్రధానంగా ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో, లేదు మేము ముందే చల్లుకుంటామన్నా అని చెప్పేసి అంటే కూడా మీరు చల్లుకోవచ్చు. అంటే విల్ట్ ప్రాబ్లం మనకు రాకుండా ఉండడానికి. అదేవిధంగా ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే వేరు పురుగు సమస్య అనేది చాలా మందికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే వేరు కుళ్ళిపోయేసి లేకపోతే వేరు అక్కడ కట్ చేసినట్టు ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే భూమిలో ఉన్నటువంటి పురుగులు ఏవైతే ఉంటాయో వాటికి ఆహారం కావాలి అల్టిమేట్గా. సో శిలీంధ్రాలు ఏవైతే ఉంటాయో శిలీంధ్రాలు కూడా ఆహారం కావాలి. అవి ఏం చేస్తాయి, ఈ లేతగా ఉన్నటువంటి వేర్లు ఏవైతే ఉంటాయో వాటి మీద అటాక్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అలాంటి సమస్య మనకు రాకుండా ఉండాలంటే, అంటే మొక్కలు చనిపోకుండా ఉండాలంటే మాత్రం మీరు మనకు ఈ ghambhir DS అనేది ఏదైతే ఉంటుందో మీరు మొక్కలు నాటే కంటే ముందు కూడా మీరు మీ చేనులో వేసుకోవచ్చండి. సో వేసుకొని మనం మొక్కలు పెట్టుకున్నట్లయితే మనకు వేరు పురుగు సమస్య, అదేవిధంగా వేరు డెవలప్ అవ్వడము, సైడ్ బ్రాంచెస్ రావడము, దాంతోపాటుగా విల్ట్కు సంబంధించినటువంటి ఏవైతే శిలీంధ్రాలు ఉంటాయో వాటిని నిర్మూలించడంలో 100కు 200% పనిచేస్తుంది. సో లాస్ట్ ఇయర్ చాలామంది ghambhir వాడుకున్నారు, అదేవిధంగా ఎక్స్ప్రేమ్ వాడారు, నేను చెప్పినని చెప్పేసి చాలామంది బ్లూ బాక్స్ కూడా వాడారు. సో అదే నమ్మకంతో కూడా చెప్తున్నాను నేను. అదేవిధంగా ట్రోల్ అని చెప్పేసి కూడా వాడారు. దాంతోపాటుగా మనకు జెమినీ వైరస్కు ఆడంటూ కూడా వాడారు. సో నేను అదే ధైర్యంతో చెప్తున్నాను అండి. సో నేను చెప్పానంటే ఖచ్చితంగా పని చేస్తేనే చెప్తాను, పని చేయకుండా పని చేయలేదని చెప్పేసి చెప్తాను. సో దాంట్లో డౌట్ ఏం లేదు. సో లాస్ట్ ఇయర్ మనకు ఈ ఆర్డంట్ అనేది, ఆర్డంట్ ghambhir combination the best, చాలా మంది కంటే చాలా మందికి మనకు పనిచేయడం జరిగింది. అంటే రిజల్ట్స్ కూడా సో ముదిరిపోయిన తర్వాత వేసిన వాళ్ళకైతే కొంచెం రాలేదు, మరి అది ఒప్పుకోవాల్సిందే. ముదిరిన తర్వాత ఎవరైతే స్ప్రే చేశారో వాళ్ళకి రాలేదు రిజల్ట్. కొంచెం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఈ ఆర్డంటూ ghambhir కనుక స్ప్రే చేస్తే మొత్తానికి మొత్తం క్లియర్ అయిపోయింది. సో అదే ఉత్సాహం, అదే మీరు ఇచ్చినటువంటి నాకు సో ఒక ఎనర్జీ కాబట్టి సో దానికి తగ్గట్టు ఈ ghambhir DS అనేది ఏదైతే ఉందో సో మనకు వేరుకులుడు, వేరు పురుగు ఇలాంటి బాధలు లేకుండా మనకు సమూలంగా నిర్మూలించడంలో ఈ ghambhir DS అనేది పనిచేస్తుంది. సో రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. ఒకవేళ పని చేయకపోయింది అనుకోండి నాకు కామెంట్ రూపంలో చెల్లి. సో చాలామంది ఏంటంటే కొంతమంది ఈ కామెంట్లను డిలీట్ చేస్తూ ఉంటారు, కానీ మన SV RAITU NESTHAM అనేది కామెంట్లను డిలీట్ చేయదు, హైడ్ కూడా చేయదు. సో ఏదైనా కూడా క్లియర్గా మెన్షన్ చూపిస్తూ ఉంటుంది. సో అంత పక్కగా పనిచేస్తుందండి ఈ ghambhir DS అనేది. సో ముందే వాడుకునే ప్రయత్నం, ఎందుకంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే ఫలితం ఏమి ఉండదు.
మనకు ఒక మొక్క చనిపోయిందని చెప్పేసి అనుకునే లోపలనే వరుస పెడుతుంది, ఒకటే రోజులో మొత్తం పైన కిందాకి వెళ్తుంది ఈ విల్ట్ ప్రాబ్లం అనేది. సో అలాంటి డౌట్లు అవసరం లేకుండా మనం హ్యాపీగా నిద్రపోవాలని చెప్పేసి అనుకుంటే మాత్రం మీరు ghambhir డిఎస్ అనేది వాడుకోండి. సో ghambhir డిఎస్ అనేది వాడుకుంటే మీరు మీ చేనులో విల్టు సమస్యను ఖచ్చితంగా అధిగమించవచ్చండి. సో ఇదండి ఈరోజు టాపిక్ వచ్చేసి. Thank you for watching this video. Bye bye.